ప్రభువుల ఆజ్ఞను మీరి నేను నిన్ను పంపించలేను బాలిక, అయినా కూడా నీకు శక్తులు లేవు కదా, అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు అని గుప్తా గారు అడుగుతూ ఉంటే, నేను వాళ్ళతో ఉంటే అంతా మంచి జరుగుతుంది గుప్తా గారు, నాకు శక్తులు లేకపోయినా పర్వాలేదు, ప్లీజ్ గుప్తా గారు నన్ను పంపించండి అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. చూడు గుప్తా గారు, మా నాన్న మనవలు మనవరాళ్ళ కోసం, కడుపుతో ఉన్న కూతురు కోసం ఎంత ఆవేదన పడుతూ పరుగులు పెడుతున్నాడో, ప్లీజ్ గుప్తా గారు నన్ను పంపండి, ఒక చెల్లి అన్నయ్యను వేడుకుంటుందని అనుకోండి, కాళ్ళు కూడా పట్టుకుంటాను అని ఆరు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. సరే బాలిక, ప్రభుల వారు నాకు ఎటువంటి శిక్ష వేసినా కూడా పర్వాలేదు, నేను కూడా నీతో పాటు వస్తాను, నిన్ను ఒంటరిగా పంపించదలుచుకోలేదు, పద బాలిక వెళ్దాము అని గుప్తా గారు చెప్తారు. పిల్లలు ఒకవైపు, బాగి ఇంకోవైపు, రామ్మూర్తి మంగళ మరోవైపు, ముగ్గురు మూడు దారుల్లో పరుగులు పెడుతూ ఉంటారు. ఇక రామ్మూర్తికి చాలా అలసట వచ్చి, అమ్మో నాకు ఆయాసం వస్తుంది, నేను పరిగెత్తలేను, బాగీ పిల్లలు ఎక్కడ ఉన్నారో ఏంటో, నేను వాళ్ళని కాపాడాలి అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఏమయ్యా నువ్విప్పుడు ఆగిపోయావనుకో, వాళ్ళు వచ్చి నిన్ను చంపేస్తారు, అప్పుడు ఇద్దరం కూడా ప్రాణాలతో ఉండము. మిలిటరీ వాడైన రాథోడ్ని వాళ్ళు తల పగులగొట్టారు, నువ్వొక లెక్కనా, ముందు మనమిద్దరము పారిపోయి రోడ్డు మీదకి వెళ్దాము, అక్కడ ఎవరో ఒకరు దొరుకుతారు, వాళ్ళ సహాయంతో బాగీని పిల్లల్ని కాపాడొచ్చు, నువ్వు రావయ్యా అంటూ మంగళ రామ్మూర్తి చేయి పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు బాగీకి చాలా అలసట వచ్చి ఒక చెట్టు దగ్గర ఆగిపోతుంది. నాన్న, పిన్ని, పిల్లలు ఎక్కడ ఉన్నారో ఏంటో, నేను పరిగెత్తలేకపోతున్నాను అని బాగి చాలా అలసటగా బాధపడుతూ మళ్ళీ ఓపిక తెచ్చుకొని వాళ్ళ కోసం పరుగులు పెడుతూ ఉంటుంది. ఒరే ఆకాష్, మనమే పరిగెత్తలేకపోతున్నాం, మనం మిస్సమ్మని అనవసరంగా వదిలిపెట్టి వచ్చేసాము, మనకే ఇంత ఆయాసం వస్తుందంటే పైగా మిస్సమ్మ కడుపుతో ఉంది, ఎంత ఆయాసపడుతుందో ఏంటో, ముందు మిస్సమ్మ దగ్గరికి వెళ్దామని అమ్ము అంటుంది. అవునక్క పద వెళ్దామని ఆకాష్ అంటాడు. ఇంకోవైపు అంజు ఆనంద్ ఇద్దరూ కలిసి పరుగులు పెడుతూ, ఒరే ఆనంద్, అనవసరంగా మనం మిస్సమ్మని వదిలిపెట్టి వచ్చాము, అమ్ము ఆకాష్ కూడా ఎక్కడ ఉన్నారో ఏంటో, మిస్సమ్మ అంటూ కే అంజు కేకలు పెడుతూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. బాలిక, ఈ రూపమున కాదు, నువ్వు అరుంధతి రూపమున వెళ్దాము అని గుప్తా గారు ఆరు భూలోకానికి బయలుదేరి వస్తూ ఉంటారు. మనోహరి, పరిగెత్తలేకపోతున్నాను, ఆ రౌడీలకి డబ్బులు ఇచ్చింది మనమేనని చెప్దాం మనోహరి, నేను పరిగెత్తలేకపోతున్నాను, అప్పుడు మనల్ని వెంటపడడం ఆపేస్తారు కదా అని చెంబా అంటే, చూడు వాళ్ళ మన మాటలు అస్సలు వినడం లేదు, నన్నే కొట్టాడు, నువ్వు చూసావు కదా, ఇప్పుడు చెప్పినా కూడా వేస్టే, ప్రాణాలు పోగొట్టుకునే బదులు మనం పారిపోవడం బెటర్, రా చెంబా ఇంకేమి మాట్లాడకు, అదిగో రౌడీ వచ్చేస్తున్నాడు అని మనోహరి చెంబా మళ్ళీ పరుగులు పెడుతూ ఉంటారు. ఇక అమరేమో బాగి వాళ్ళ కారులో ఆగి ఉండడంతో ఎక్కడా వీళ్ళంతా కూడా అని వెతుక్కుంటూ స్పృహ కోల్పోయిన రాథోడ్ దగ్గరికి వస్తాడు.
రాథోడ్ రాథోడ్ ఏమైంది, కళ్ళు తెరువు అని అమర్ అరుస్తూ పిలుస్తూ ఉంటాడు. కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకువచ్చి రాథోడ్ మొహంపై చల్లి రాథోడ్ కళ్ళు తెరువు కళ్ళు తెరువు అని అమర్ పిలవడంతో రాథోడ్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. రాథోడ్ ఏమి జరిగింది, ఇదిగో వాటర్ తాగు అని అమర్ దగ్గర ఉండి వాటర్ తాగించిన తర్వాత రాథోడ్ ఏమైందో చెప్పు రాథోడ్ అని అమర్ అడుగుతూ ఉంటాడు. సార్ తప్పించుకున్నారు సార్ అని రాథోడ్ చెప్పగానే ఏంటి తప్పించుకున్నారా, ఏం జరిగిందో వివరంగా చెప్పు అని అమర్ అడుగుతూ ఉంటాడు. సార్ మేము వస్తుంటే రోడ్డుకి అడ్డంగా రాళ్ళు పెట్టారు, డేక్ డైవర్షన్ బోర్డు కూడా పెట్టారు సార్, ఎవరో దారి దోపిడీ దొంగలు ఉన్నట్లున్నారు సార్, మమ్మల్ని రూట్ డైవర్ట్ చేసేశారు, మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత మమ్మల్ని అడ్డుకున్నారు, నన్ను కొట్టారు సార్, వీళ్ళేమో అందరూ తలా ఒక దిక్కు పారిపోయారు అని మొత్తం వివరంగా చెప్పడంతో దారి దోపిడీ దొంగలా లేక రౌడీలని ఎవరైనా పంపించారా అని అమర్ అడుగుతూ ఉంటే లేదు సార్, ఎవరో దారి దోపిడీ దొంగలే ఉన్నట్లున్నారు, మీరు ఇటువైపు వెళ్ళి వెతకండి సార్, నేను ఇటువైపు వెళ్ళి వెతుకుతాను అని రాథోడ్ అంటాడు. రాథోడ్ నీకు బాగోలేదు కదా అని అమర్ అంటే లేదు సార్ నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, మిస్ అమ్మ సార్ మిస్ అమ్మ వెళ్ళి కాపాడండి సార్, నేను ఇటువైపు వెళ్తాను మీరు అటువైపు వెళ్ళండి అని చెరోవైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. గుప్తా గారు మా వాళ్ళ కార్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, ఇంత పెద్ద అడవిలో వాళ్ళు ఎక్కడ ఉన్నారని మనం మనకి ఎలా తెలియాలి, కాబట్టి మాయాదర్పణంలో వీక్షించి వాళ్ళందరినీ.